అరే 4 ప్యాకెట్లు గుర్తు పెట్టుకోండి.
కాలు మారుతూ చూడు, నీళ్ళు తేడా తెలియక నేను కాలు మారుతూ అదిగో కాలు కింద తగులుతుంది, కాలు కింద తగులుతుంది.
అరే ఎవడన్నా కాలు ఎవడాడు? అరే మాలకొంటాడు.
అందరితో చూడు కాలు మారుతున్నారు.
అరే మోసం చేయమాకండ్రా, 4 ప్యాకెట్ల కోసం మోసం చేయమాకండి దయచేసి. అరే ఎవడాడు? ఎక్కడ్రా? సో వాళ్ళు గమనించలేదు. అరే తిరగండి రా, 10 నిమిషాల తర్వాత వచ్చి మీరు అసలు ఏంట్రా చిన్న అరిసెలు తెల్లదేంట్రా?
ఓకే, వెరీ గుడ్. ఇద్దరు అవుట్.
ఓకే. అరే ఫస్ట్ ప్రైజ్ 4 ప్యాకెట్లు గుర్తుపెట్టుకోండి.
కొంచెం వెనక్కి జరగాల. అది లైన్ లో తిరగట్లా మీరు.
బ్రాండ్ ఏంద్రా తరగండి రా అటు బాబు, గుర్తు కాలు. అయ్యే దొంగ మాట ఆడమాకండి.
మీ కాళ్ళు చేతులు కాళ్ళు మారుతున్నారు.
చూస్తున్నా చూస్తున్నా.
రాయుడు కాలు మార్చండి రాయుడు.
ఒరే ఓకే. ఇంకా ఉన్నారు, కొంచెం జరగండి అటు మీరు.
కొంచెం వెనక్కి జరగండి. అయ్యో నువ్వు దిగా. ఆహా వద్దు, లేదు లేదు, ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత లేదు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా లేదు.
ఓకే ఓకే ఓకే, మీరు వెనక్కున్నాండి, కొంచెం కొంచెం వెనక్కున్నాండి.
కొంచెం వెనక్కి జరగండి మీరు బాబు, వెనక్కి జరగండి.
ఓకే కొట్టాలి ఈసారి నవీన్ గారు, ఈసారి కొట్టాడు. ఏ సైలెంట్ కూడా, సైలెంట్.
అదిగో నవీన అక్కడ మోసం చేయొద్దు.
అరే మోసం చేయమాకండి దయచేసి.
అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి.
మాయలే 4 బ్యాట్లు మాయలే. రాజుగా ఎత్తకొట్టి చేయరా
మీకు ఎక్సర్సైజ్ చేపిస్తున్నాం, మిమ్మల్ని కొట్టట్లా తిట్టట్లా, ఎక్సర్సైజ్.
మాయలే.
జర్రిగా ఉన్నాడు అక్కడ. అలా చింటూ బ్రో.
చాలా మనసు చూడాలి నలుగురు.
వద్దు వద్దు వద్దు.
రాజుగా మాయ మనయే 4 ప్యాకెట్లు.
లేదు లేదు, చిరంజీవేలే, చిరంజీవే, చిరంజీవి.
అరే అరే.
తిరగ తిరుగు నా రక్కులుగా తీసుకురావాలి నువ్వే. కాళ్ళు కింద పడవు నా రక్కులు నువ్వు.
అర్థం.
అరే.